మనం ఎంత సమయం దొరికితే అంత భగవంతునికి ఇచ్చే ప్రయత్నమే చేయాలి. ఎందుకంటే సమయం మనకు ఎప్పుడు ఉండదు. మనకు వ్యవహారము, ఉద్యోగము, వ్యవసాయము, పండ్లు, వ్యాపారాలు ఎట్లున్నాయంటే మనిషికి ఒక క్షణం కూడా విలువ లేకుండా ఎట్లున్నది అంటే ఏడ కూర్చుందామంటే కూడా ఇంకో పని వస్తుంది, ఆ పని తర్వాత ఇంకో పని వస్తుంది. రాత్రి పది పన్నెండు అయితేనే పండుకుని తెల్లారితే మళ్ళీ పనే ఉంటుంది. మనిషికి ఎంత ఉన్నప్పటికీ కూడా వ్యసనమే అవుతున్నది తప్ప దానికి మంచి యొక్క మార్గానికి సమయం దొరుకుతలేదు. వ్యవహారము, ఉద్యోగము అవన్నీ మనిషికి ఒక వ్యసనం లాంటివి. అవి అవసరం ఉన్నాయి కూడా. ఎందుకంటే ఉపాధి ఉంటేనే కదా ఆహారం ఉండేది. మనకు వ్యవస్థ లోపల పని ఉంటేనే పైసా ఉంటుంది. ఆ పైసా ఉంటేనే ఇటువంటి పుణ్యకార్యాలు చేస్తాం. మనతో పైసా లేదనుకోండి, మన దగ్గర ధనమో ధాన్యమో ఉంటేనే ఏదైనా భగవంతునికి కానీ భక్తులకు కానీ అనుసంధానం జరుగుతుంది. కాబట్టి దానిలో దృష్టిలో పెట్టుకుని కూడా మనిషి ఇవన్నీ చేసుకుంటూ కూడా కొంచెం ఆధ్యాత్మికంగా కూడా మనం ప్రయత్నం చేసినట్లయితే ఇవన్నీ దైవిక సుఖాలు, సంపాదన, ఖర్చు పెట్టుడు, దానం చేయడు, సమయం ఇచ్చుడు. కానీ ఆధ్యాత్మికంగా ఎట్లా ఉన్నది అంటే మనసు ఎక్కడుంటే మనసు నిలబడుతుంది మనిషికి, ఏడుంటే వాడు నిర్మలంగా కూర్చోగలుగుతాడు అంటే ఇటువంటి ఒక పుణ్యక్షేత్రాల లోపల భక్తి, భజన, కీర్తన, స్మరణ, పాదసేవన, అర్చన, వందన, దాస సఖ్యాత్మ నిబంధన అంటే నవవిధ భక్తులు ఉన్నాయి. ఈ నవవిధ భక్తులు ఎట్లున్నాయి అంటే ఒకళ్ళు సేవ చేస్తారు, కసు ఉడుస్తారు, పూలు వేస్తారు, పత్రి తెచ్చిస్తారు, పండ్లు తెచ్చిస్తారు. ఇవన్నీ కూడా ఒక్కొక్క రకమైనటువంటి సేవలు నవవిధ భక్తులకు కూడా. నవ ఒకరికి ఫస్ట్ శ్రవణ అంటే ఒకరికి వినాలనిపిస్తుంది, ఆడ ఏమో మంచి కార్యక్రమం జరుగుతున్నది అంటే వచ్చి కూర్చుని ఉంటే అదిగో భక్తి. శ్రవణ, కీర్తన, భజన వస్తుంది, పాటలు వస్తాయంటే ఇటువంటి క్షేత్రంలో వచ్చి ఇంత పాటను పద్యము పాడి భగవంతుని సమర సమయం కేటాయించి దేవునితో పాటు వచ్చిన వాళ్ళకు కూడా సేవ చేయాలి. ఇప్పుడు పూజారులు వచ్చారు, అప్పగారులు వచ్చారంటే వాళ్ళకి ఏది అవసరం ఉన్నది, ఇక్కడ ఏం చేయాలి? భగవంతుడు ప్రతిరూపం ఎట్లుంటాడు అంటే భగవంతుడైన వాడు భగవంతుడి రూపం కాకుండా మనిషి రూపంలో కూడా వచ్చి కూడా పరీక్ష చేస్తారు. ఓసారి వచ్చిన దాంట్లో మనకి ఇంతమందిలో తెలియదు ఆ భగవంతుడు ఏ రూపంలో వస్తాడు. కాబట్టి ఈ పుణ్యక్షేత్రాలు వచ్చినప్పుడు కూడా ఆ పుణ్యకార్యాలు కూడా వచ్చిన వాళ్ళకు నీళ్ళిచ్చుడు, పాలిచ్చుడు, వచ్చిన వాళ్ళకు మర్యాద ఇచ్చుడు, ప్రసాదం పెట్టుడు, అటువంటిది కూడా ఒక మనిషికి కూడా సేవని దాస్య అంటారు దాన్ని. అందుకే ఇప్పుడు రామునికి హనుమంతుడు దాసుడు అయిపోయిండే కదా, మనం అట్లా దేవునికి దాసుడు కావాలి అంట. దాసోహం అంటారు. వెనుకటోళ్ళు ఏమంటారు అంటే దాసోహం అంటుంది. దాసోహం అంటే సర్వము కూడా వాళ్ళకి త్యాగం చేయడానికి దాసోహం అంటుంది. ఆ దాసోహం గుణం ఎవరికైతే ఉంటుంది కదా, వాళ్ళు దాసోహం లోపలనే వాళ్ళు మహాత్ములు అవుతారంట. సోహం అనే పదం ఉన్నది కదా, అది వాళ్ళు భగవంతునికి పూజించి పూజించి వాళ్ళే భగవంతులు అవుతారంట. వాళ్ళు ఈరోజు ఆయన ఆంజనేయ స్వామి భక్త పాత్రుడు ఆయన, కానీ మనం అందరూ కూడా ఆయన ఎట్లా భగవంతుడనే పూజిస్తున్నాం లేదా? అందరికీ తెలుసు ఆయన రామభక్తుడు అని అందరికీ తెలుసు. ఈరోజు మనం ఆయననే చూడండి, ఇంకా రామాలయాలు ఉంటాయి ఉండే ఊళ్ళో కానీ హనుమంతుని గుడి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఎవరు ముందలకి ఎవరు మొదటి సేవ చేస్తారో వాళ్ళకి ప్రాముఖ్యత ఉంటుంది. మనం కూడా ఆలోచన చేయాలి సామాజికంగా భక్తి కానీ, వ్యవహారం కానీ, రాజకీయం కానీ, వ్యవస్థలు కానీ, మనం ఎవరైతే ముందుండి ఎవరు ముందుండి అయితే ఇది చేస్తారు కదా వాళ్ళకు ప్రాముఖ్యత ఉంటుంది. దేవుళ్ళు కూడా అదే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే భగవంతునికి ఎక్కువ భక్తుల ప్రచారంలో ఉన్నారు. కాబట్టి మనం ఎంత సమయం ఉంటే అంత సమయాన్ని భగవంతుని కేటాయించి భక్తి మార్గాన్ని పెంపొందించుకొని చేసుకుంటే మనసు మంత్రంతోనే మనసు నియంత్రించబడుతుంది. మంత్రంతోనే మనసు నియంత్రించబడుతుంది. ఆ మంత్రం అనేది ఏడ దొరుకుతుంది అంటే ఇటువంటి పుణ్యక్షేత్రం వచ్చినప్పుడు రామనామం, శివనామం, ఆంజనేయ నామం, నామం లోపలనే మనిషికి సర్వం ఉన్నది. కాబట్టి మనం ఇటువంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఆ మాటలు ఈ మాటలు ఆడకుండా రామనామము, ఇప్పుడు ఇది హనుమాంజనేయ స్వామి ఉన్నది అంటే ఆయనకు మూల అధిదేవత ఎవరు? రాముడు. పురంధరదాసులు ఒక పాట అన్నారు, ఏమన్నారంటే దివ్య నమోం జన్మ జన్మాంతరదా దుష్కర్మోదవగలదే. శ్రీరామనామము నామం ఎట్లున్నది అంటే ఎవరికైనా ఒక నామము అనాలి అంటే కూడా అది పూర్వజన్మ సుకృతము, వాళ్ళు చేసిన తపస్సు ఉంటేనే నామం నాలుక మీద పలుకుతుందంట. అందరికీ అననికి రాలేదు. రామనామము ఎట్లా ఉన్నది అంటే అందరికీ అన్నికి రాదంటది. ఆ నామం అనాలంటే కూడా నాలుకే స్వచ్ఛం ఉండాలి అంటే తాను చేసినట్టు ఒక పుణ్య ఫలం ఉంటేనే నాలుకే మారుతుందంట. నామం అందరికీ అన్నికి రాదు. మళ్ళీ ఇప్పుడు మంత్రాలు నేర్వాలంటే నేర్స్తారా మీరు? ఇక స్వాములు పంతులకు వచ్చినంత మంత్రాలు మీకు వస్తాయా? నాలుకే మారుతుంది మీకు? లలలా అనికి కూడా కూడా రాదు. అది ఎట్లుంటది అంటే సాధన. ఏదైనా సరే ఒక శుద్ధి కావాలంటే ఫస్ట్ వాక్శుద్ధి కావాలి. ఇప్పుడు మనం భోజనం చేయాలంటే, వంట చేయాలంటే ఫస్ట్ ఏముండాలి? తలే సాపు ఉండాలి. ఇప్పుడు ఒక ఒక భోజనం వంట చేయాలంటే ఫస్ట్ ఏముండాలి? భోగండి మంచిగా ఉంటేనే అన్నం మంచిగా ఉంటుంది. మనం తినే తల్లే మంచిగా ఉంటేనే అన్నం మంచిగా ఉంటుంది. లేదా మనము ఒక దేవుని స్మరించాలి అంటే మన దగ్గర ఏం మంచిగా ఉండాలి? మనం వాక్ మంచిగా ఉండాలి. ఆ వాక్ మంచిగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ నామాన్ని ఎప్పటికీ కూడా జపిస్తుండాలి. వాక్శుద్ధి అనేది ఊకే కాదు అందరికీ. మహాత్ములంతా వాళ్ళు రామనామంతోనే ఎంతో సాధించినారు. ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఇంకో నామం లేకుండే, రామ తప్పితే ఇంకోటి లేకుండే. ఇప్పుడు మనం అంటాం కానీ అనాలి అంటే దాన్ని అంత ఇష్ట నిష్టపూర్వకంగా అనాలి అంటారు. మనస వాచ కాయతోనే అనాలి వాళ్ళు చేస్తారు. మనం జై శ్రీరామ్ అంటేనే మీరు జై శ్రీరామ్ అంటారు లేదా? అది మనసు లోపలనే అది నడుస్తుండాలి నిరంతరము జపము ఎప్పటికీ అది నామము నడుస్తుంటే ఏమవుతుంది అంటే దేహము అంతర్ముఖంగా అది శుద్ధి అవుతుంది. మనము ఒకరు అన్నది అనే కాకుండా మన లోపల తయారు కావాలి. అది మన లోపల తయారైతే దేహశుద్ధి అవుతుంది. మంత్రం చేయడం వల్ల మనసు శుద్ధి అవుతుంది, జపం చేయడం వల్ల దేహశుద్ధి అవుతుంది. మనం ఏదో చేస్తున్నాం పూజ అని కాదు, అంతర్ముఖంగా శుద్ధి ఉండాలి అన్నారు. అంతరంగ శుద్ధి, బహిరంగ శుద్ధి.